Sir నమస్తే అండి. సార్ ఏం చేస్తుంటారు సార్?
నేను మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్ అండి.
మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్. సార్ అయితే కనుక ఇక్కడ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 5 months అయిపోతుంది. ఎలా ఉంది సార్ ఈ 5 నెలల పరిపాలన అనేది?
అంటే 5 నెలలు టూ షార్ట్ పీరియడ్ అనుకుంటున్నాను నేను జడ్జ్ చేయడానికి. ఏమంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా కనీసం 1 to 2 years పడుతుంది కదా దాని రిజల్ట్ మనకి రావడానికి. అది నా ఉద్దేశం. కాకపోతే ఇప్పుడు స్టార్టింగ్ అయితే బాగానే ఉంది అనిపిస్తుంది. కొంచెం రోడ్లు బెటర్ అవుతున్నాయి డెఫినెట్గా. అంతకుముందు బ్రాడీపేట నుంచి వెళ్ళాలన్నా లక్ష్మీపురం రోడ్లు అన్నా అవన్నీ కూడా చాలా దారుణంగా ఉండేవి. అవన్నీ ఇప్పుడు చాలా మటుకు బెటర్ అవుతున్నాయి. కొంచెం బాగానే ప్రశాంతంగానే ఉంటుంది అనిపిస్తుంది.
అంటే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే సార్, ఇక్కడ ఈ 5 నెలల పరిపాలనలో అసలు సంక్షేమం అనేది గాలికి వదిలేశారు, ప్రజారోగ్యం అసలు పట్టించుకోవట్లేదు అనేది ప్రధానమైన వాదన సార్. అది నిజమే అనుకోవచ్చు అంటారా?
అంటే సంక్షేమం గాలికి వదిలేశారని ఎందుకు అంటున్నారు మరి నాకు తెలియదు. ఎందుకు వదిలేశారంటున్నారు మీరు చెప్పండి, దానికి సమాధానం చెప్పండి.
అంటే పేదలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ ఇవ్వట్లేదు, నేనైతే బటన్ నొక్కి డబ్బులు వేసేవాడిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు సార్. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే మరి మనకి తెలిసినంత మటుకు ఈ రేషన్ బాగానే ఇస్తున్నారు, పెన్షన్లు బాగానే ఇస్తున్నారు. మరి ఇంకా సంక్షేమం అంటే మరి ఇంకా నాకు మరి అంతకుమించి నాకు అవగాహన లేదు. ఇంకా రేషన్
అంటే పిల్లల చదువులకు 15,000 ఇస్తా అన్నారు, ఇవన్నీ ఇస్తా అన్నారు కదా, ఏమి ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వం వచ్చి అందరినీ మోసం చేస్తుంది అంటున్నారు. అలాగే ప్రజారోగ్యాన్ని అసలు పూర్తిగా గాలికి వదిలేసింది ఆరోగ్యశ్రీ అనేది ఒక వాదన సార్. మరి అది కూడా వాస్తవమే అంటారా?
అలా ఏం లేదనుకుంటున్నానండి నేను. ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేయటం ఏం లేదు, అది స్ట్రీమ్ లైన్ అడుగుతూ అవుతూ ఉంటుంది అంతేగాని ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేయటం అంటే ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ అతలాకుతలంగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ లైన్ చేసుకోవడానికి టైం పడుతుంది మాకు అని చెప్తున్నారు వాళ్ళు. సో మనకి అట్లాగైతే నాకేం అనిపించట్లేదు, నాకు అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి అనిపిస్తుంది నాకు.
మరి అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నెరవేర్చుకునే విధంగా ఏదన్నా సరే ముందరకు వెళ్తుంది అనుకోవచ్చు అంటారా?
అంటే క్రమక్రమంగా చేస్తున్నారు కదా. ఇప్పుడు గ్యాస్ అన్నారు, గ్యాస్ అనేది మొన్న 1st తారీఖు నుంచి ఇప్పుడు స్టార్ట్ చేశారు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది. సో అలాగా 1 by 1 చేస్తాము అని చెప్తున్నారు. మనం అయినా కూడా కొంత టైం ఇవ్వాలని నేను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉందని వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. అవన్నీ సరి చేసుకొని దీన్ని స్ట్రీమ్ లైన్ చేసుకొని అన్నీ చేయడానికి మాకు టైం కావాలి అని అంటున్నారు. సో అందుకని ఇది టైం పడుతుందని నేను కూడా అనుకుంటున్నాను.
సార్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్ అన్నారు కాబట్టి దానికి సంబంధించిన ఒక చిన్న క్వశ్చన్ సార్. 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను నేను, అది నా ఘనత. ఈ ప్రభుత్వం వచ్చి వాటికి వచ్చిన అనుమతులు కూడా రద్దు చేయించుకుంది, ఇది కరెక్ట్ పద్ధతి అన్న? పేదల ఆరోగ్యం మీద భారీ ఎత్తున ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది దీనివల్ల అంటున్నారు. అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా? గతంలో మెడికల్ కాలేజీలు అనేది అంత ఎఫిషియన్సీగా పనిచేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
అది కూడా వాస్తవం కాదండి. ఎందుకంటే మెడికల్ కాలేజీలు అనుమతులు రద్దు చేశారని ఏ మెడికల్ కాలేజీ అనుమతులు రద్దు చేశారో చెప్పండి. ఎందుకు రద్దు చేశారో చెప్పండి. అనుమతులు రద్దు చేయ మీరు అంటారు, అనుమతులు రద్దు చేసినట్టు నేను ఎక్కడ చదవలేదు, నాకు ఇన్ఫర్మేషన్ లేదు. రెండోది, మెడికల్ కాలేజీలు అయినా స్టార్ట్ చేయడం అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే ఎన్ఎంసీ నుంచి వస్తాయి. సో అది శాంక్షన్ వచ్చింది, స్టార్ట్ చేశారు, కానీ వాటి ఫండింగ్ ఇవ్వాల 5 ఏళ్లలో. అందుకని ఎక్కడ వేసిన కొంగలు అక్కడలానే ఉన్నాయి. మెడికల్ కాలేజీలు పేరుకున్నాయి కానీ అక్కడ నడవట్లేదు, అడ్మిషన్లు రావట్లేదు, అడ్మిషన్లు ఆగిపోతున్నాయి. సో మెడికల్ కాలేజ్ అనేది కంప్లీట్ చేయాలంటే అదొక బృహత్తరమైన ప్రాజెక్ట్. అది దాదాపు ఒక్కొక్క కాలేజీకి 500 నుంచి 1000 కోట్లు మినిమం ఖర్చు అవుతుంది. అన్ని కోట్లు వాళ్ళు ఆ డబ్బులు వాళ్ళు శాంక్షన్ చేయకపోవటం వలన అవన్నీ కూడా అక్కడక్కడే ప్రాథమిక దశలో ఆగిపోయినాయి. ఆ నిర్మాణాలు కానీ వాటి సదుపాయాలు కానీ అవన్నీ కూడా మనం కంప్లీట్ చేయాలి. అవన్నీ చేయాలంటే చాలా ఫండింగ్ చాలా అవసరం దానికి. అది అండ్
అంటే గడిచిన 5 సంవత్సరాలు ప్రజారోగ్యాన్ని కానీ లేదంటే కనుక ఇలా కాలేజీలు మెడికల్ కాలేజీలు తేటం కానీ మా ఒక్కళ్ళ ఘనతే, ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిలో ఏదైతే అడ్మిషన్స్కి కేంద్రం అనుమతి ఇచ్చిందో ఆ అనుమతులు కూడా మాకు వద్దని చెప్పి లేఖ రాసింది. ఇది ఎలాంటి పరిస్థితి, అసలు ఈ ప్రభుత్వం మంచిది కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సార్. ఇది వాస్తవం అనుకోవచ్చు అంటారా?
అది దాంతో మేము ఏకీభవించట్లేదు, నేను ఏకీభవించట్లేదు. ఇది మెడికల్ కాలేజీలు డెవలప్ చేయడానికే కృషి చేస్తున్నారు. దానికి కాకపోతే దానికి ఫండింగ్ ప్రాబ్లం ఉన్నది, అది టైం పడుతుంది. కాలేజీలు అనేది ఒక ఆల్ ఆఫ్ సడన్ రావు కాలేజీలు, వాటికి కొన్ని సంవత్సరాలు పడుతుంది మెడికల్ కాలేజ్ రావాలంటే. వాటి నిర్మాణాలు కానీ వాటి ఫ్యాకల్టీ కానీ అవన్నీ చేయాలంటే కొన్ని సంవత్సరాల పాటు పడుతుంది. సో అది ఎలాగా జరుగుతుంది, ఆ లైన్లోనే జరుగుతుంది నేను అనుకుంటున్నాను.
మరి ఓవరాల్ గా ఏం చెప్తారు సార్? మరి ప్రభుత్వానికి ఏం సలహా ఇస్తారు మరి మెడికల్ కాలేజీల గురించి? ఇదేం పని చేయట్లేదని వాళ్ళు అంటున్నారు, మీరేమో అసలు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నిజంగానే అక్కడ మౌలిక వసతులు సరిగ్గా లేవు అని చెప్పి మీరు చెప్తున్నారు. మరి ఈ రెండిట్లో ఏది వాస్తవం అనుకోవచ్చు అంటారు? మరి జగన్మోహన్ రెడ్డి గారి వాదన కరెక్ట్ అనుకోవాలా, మీ వాదన కరెక్ట్ అనుకోవాలంటారా సార్?
నా వాదన కాదు ఇది, నా అబ్జర్వేషన్ అంతే. అది ఏంటంటే మరి అది అట్లా జనాలు ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటాం, చంద్రబాబు నాయుడు గారు అంటాం కాదు, పబ్లిక్ని మీరు అడగాలి. మీరు ఒక పార్టీకి సంబంధం లేకుండా అందరినీ అడగాలి, అప్పుడు తెలుస్తుంది మీకు పబ్లిక్ పర్సెప్షన్ ఏంటి అనేది.
అంటే ఇక్కడ మేమే వాటికి అనుమతులు తెచ్చాము అనే మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు సార్.
అది
అనుమతులు తేటం అయితే తెచ్చారు కానీ వాటి నిర్మాణాలు అభివృద్ధి జరగలేదని ఇక్కడ తెలుగుదేశం పార్టీ అదే చంద్రబాబు నాయుడు గారు వాదన. ఈ రెండిట్లో ఏది వాస్తవం అనుకోవచ్చు అంటారు?
నేను చెప్పేది కూడా అదే, అనుమతులు వచ్చినా కానీ నిర్మాణాలు జరగలేదు, అభివృద్ధి జరగలేదు, అవి అలాగా అయిపోయినాయి ప్రాజెక్టులు. అందుకని అవి నిరుపయోగంగా అయిపోయినాయి దాదాపు కాలేజీలు. అవన్నీ
మరి కూటమి ప్రభుత్వం అయినా సరే ఆ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయగలదని మీరు భావిస్తున్నారు, ఆ 17 మెడికల్ కాలేజీలు?
తప్పకుండా చేయగలుగుతారు అనుకుంటున్నాను. తప్పకుండా దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తారు, డెవలప్ చేస్తారు, కాలేజీలన్నీ కూడా మళ్ళీ రన్నింగ్లోకి వచ్చేస్తాయని నా ప్రగాఢమైన నమ్మకం.
Thank you sir.
Thank you.